రే పడ్డాను.
చెప్పు చంద్రన్న.
మొన్న మనం పెళ్లి చూపులకు పోతే ఆయమ్మని వద్దనే వద్దంటివి, ఈ రోజు ఆయమ్మే కావాలంటున్నా ఏమిరా?
అప్పుడు ఆమె గురించి తెలియదు నా నాకు, ఇప్పుడు ఆమె చాలా మంచిదని తెలిసింది.
ఎట్ట తెలుసురా?
<laughs> మన హరిగాడు రాఘవేంద్ర చెప్పినారు చాలా మంచిది ఆమె అని. అద్దో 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 వస్తున్నారు చూడు మాటలనే. రే రాండి రే.
ఒరి నీ అక్క మీ గురించే మాట్లాడుతున్నారా?
ఏ చంద్రన్న మా గురించి ఏం మాట్లాడుకుంటారన్నా? ఏ అంత పెద్ద గొప్ప పని ఏం చేసినా ఉన్నాం మనం?
అదే అర్థం కాలే.
ఒరి నీ అక్క ఈడు మొన్నటి వరకు ఆయమ్మని చేసుకునే చేసుకుని అంటున్నాడు, ఈ రోజు చేసుకుంటే ఆయమ్మనే చేసుకుంటా అంటున్నాడు. నేను కళ్ళల్లో ఆనందం చూర్రా, నేను కళ్ళల్లో ఆనందం చూర్రా.
ఏం లేదు బావా, ఆమె చాలా మంచిదని చెప్పినా బావా.
రేపు బామర్ది, ఆయమ్మి మంచితనం గురించి నీకెట్ట తెలుసురా?
అరే మా బావకు ఆమె మంచితనం గురించి చెప్పు హరి.
వరుసద్దు నేను చెప్తా కదా.
ఆ.
ఏం లేదు చంద్రన్న, ఆయమ్మి నేను ఒక సంవత్సరం గాఢంగా ప్రేమించుకున్నాం.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
గాఢంగా ప్రేమించుకున్నాం.
మరి తర్వాత ఏమైంది?
తర్వాత వాళ్ళ ఇంట్లో మా ప్రేమను ఒప్పుకోలేదన్నా.
ఆ అమ్మాయికి పెళ్ళైపోయింది.
ఆమెని బాధపడడం ఎందుకని చెప్పి ఆమె నేను విడిపోయినా ఉన్నా, ఆమె నేను విడిపోయినా ఉన్నా.
లే గాడిదడా కొడుక వాడు చెప్పేది ఇన్రా. లే గాడిదడా కొడుక వాడు చెప్పేది ఇన్రా.
బావా హరిగాడు వదిలేచానే నేను కడుచుందే బావా, నేను కడుచుందే బావా. సంవత్సరంన్నరగా శిల్పారామం, రాణి తోపు, చిన్నవాహాలు బాగా తిరిగినాం బావా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
సంవత్సరంన్నరగా శిల్పారామం, రాణి తోపు, చిన్నవాహాలు బాగా తిరిగినాం బావా. అయినా వాళ్ళ ఆయన మా పెళ్లికి ఒప్పుకోలే బావా. అయినా బావా చాలా మంచిది బావా అమ్మాయి. అయినా బావా చాలా మంచిది బావా అమ్మాయి.
అవురా బామర్ది, హరిగాడు ఒక సంవత్సరము నువ్వు ఒక సంవత్సరము ఆయమ్మతో తిరిగినారంటే ఆయమ్మి ఎంత మంచిదో అర్థమైందిరా.
అందుకే నేను చేసుకుంటాను ఇది.
ఛే కొత్త మెట్ట ఈడు కూర్చున్నావంటే, ఛే కొత్త మెట్ట ఈడు కూర్చున్నావంటే. హరిగాడు తిరిగినాడంటే వాడు మంచోడు, వీడు రాఘవేంద్ర గారు తిరిగినాడంటే ఈయన అక్క ఈడు ఉత్త పరంపోగాడే, వీడు మళ్ళీ ఆమెనే చేసుకుంటా అంటాడు.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఆయన ఎట్టుంది నా మా కామెడీ వీడియోలు మీకు నవ్వు వచ్చిందా?
ఒరే నచ్చింది లేరా స్వామి, అదో నవ్వుతారు.
నా మీకన్నా మా కామెడీ వీడియోలు నచ్చింటే మా వీడియోని లైక్ చేయండి,
మా వీడియోలకు కామెంట్లు పెట్టండి.
మా వీడియోలు సబ్స్క్రైబ్ చేసుకోండి.
నో వీడియోలు కాదు నా స్వామి, Pulivendula Hari YouTube channel subscribe చేసుకోండి అని చెప్పాలా?
వీడియోలు సబ్స్క్రైబ్ ఎట్లా చేస్తారు?
సరే నువ్వు చెప్పున్నాగా.
అన్నా పక్కన గంట ఉంటుంది నా, గంట కొడితే నోటిఫికేషన్ ద్వారా మా వీడియోలన్నీ మీకు వస్తాయన్నా.
బా బాగా చెప్పినా ఫస్ట్.
సరే సర్లే.